Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే మహాలక్ష్మి తనను చంపడానికి వచ్చిన అమ్మాయిని తరుముతూ తన నుంచి తప్పించుకోవడానికని లేచి సుమతి గది వైపుకి వస్తుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి మహాలక్ష్మిని తోచేసి సుమతి గదిలోకి వెళ్ళి సుమతి చేతిలో చాకు పెట్టేసి అక్కడి నుంచి పారిపోతుంది. మహాలక్ష్మి వచ్చి స్విచ్ ఆన్ చేయగానే కరెంటులో సుమతి చేతిలో ఆ కత్తి కనిపిస్తుంది. అంటే నువ్వే నన్ను చంపడానికి వచ్చావా, నీ చేతిలోనే కత్తుందేంటి అని ఏమీ తెలియనట్టుగా మహాలక్ష్మి అడుగుతుంది. నాకు తెలియదు, తను ఎవరో వచ్చి నా చేతిలో ఇలా పెట్టింది, మీ అలికిడి విని నేను లేచాను, నేను నిన్ను చంపాలని ప్రయత్నించలేదు అని సుమతి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే, నోర్మీ, నువ్వే ఇదంతా చేశావు, నన్ను చంపాలని చూశావు, నిన్ను తీసుకొని వస్తే నువ్వే నన్ను చంపాలని చూస్తావా, రా నీ సంగతి చెప్తాను అని సుమతిని గట్టిగా పట్టుకొని కిందికి లాక్కొని హాల్లోకి తీసుకొని వస్తుంది. జన, రామ్ లెవండి లెవండి అని అందరినీ లేపి హాల్లోకి పిలుస్తుంది. తన చేతిలో కత్తిని అలాగే పట్టుకొని ఉండడం వలన ఏంటి ఆ కత్తి అని జన అడుగుతాడు. ఈ ఈ విద్యాదేవి టీచర్ నా మీద హత్యా ప్రయత్నం చేసింది, నన్ను చంపాలని చూసింది అని మహాలక్ష్మి చెప్తుంది. నేను నిద్రపోతున్న టైంలో ఈ విద్యాదేవి టీచర్ నా గదిలోకి వచ్చి నన్ను చంపాలని చూసింది అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ టైంకి నాకు మెలకువ వచ్చింది కాబట్టి నేను లేచి ఎలాగో నా ప్రాణాలు కాపాడుకోగలిగాను అని మహాలక్ష్మి అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. లేదు, నేను తనని చంపాలని చూడలేదు, వాళ్ళు అలికిడి చేయడం వల్లే నేను లేచాను, మహాని చంపడానికి వచ్చిన అమ్మాయి నా చేతిలో చాకు పెట్టి పారిపోయింది అని సుమతి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. నీ మీద జాలిపడి మా మహా నిన్ను విడిపిస్తే నువ్వు తననే చంపాలనుకుంటావా అని అర్చన అనగానే, నువ్వు ఆల్రెడీ ఒక హత్య చేశావు, మళ్ళీ మా వదినను కూడా చంపేద్దామనుకుంటున్నావా అని గిరి అంటాడు. మా అత్తమ్మ ఎందుకు అలా చేస్తుంది, అయినా తనకి ఏమవసరం, తను మీ రూంలోకి వచ్చిందా లేక మీరు తన రూంలోకి వచ్చారా అని సీత డౌట్ అడుగుతుంది. లేదు సీత, నేను నా రూంలోనే ఉన్నాను, మహానే నా గదిలోకి వచ్చింది అని సుమతి చెప్తుంది. తను చీకట్లో నా రూమ్కి వచ్చి నా మీద హత్యా ప్రయత్నం చేసింది, ఆ తర్వాత తన రూమ్ వైపుకు మేము వెళ్ళాము అని మహాలక్ష్మి అనగానే, ఇది అంతా క్లియర్గా లేదే అని సీత డౌట్ పడుతుంది. అంతా క్లియర్గానే ఉంది సీత, నీకే అర్థం కావట్లేదు అని రామ్ కోపడతాడు. అయినా తన రూమ్లోకి నువ్వు వెళ్ళెందుకు వెళ్ళావు చెల్లాయ్, తనతో పొడిపించుకోవడానికి వెళ్ళావా అని చలపతి అనగానే, నా రూమ్లో అటాక్ జరిగిన తర్వాత పారిపోతూ తన రూమ్కి వెళ్ళాం అని మహా కవర్ చేస్తుంది. అయినా తన రూమ్కి ఎందుకు వెళ్ళాలత్తయ్య, నా రూమ్కో మామయ్య రూమ్కో వచ్చి ఉండొచ్చు కదా అని సీత అడుగుతుంది. చాలే సీత ఆపు, అన్నీ తననే వెనకేసుకుని వస్తున్నావు, నిన్ను విడిపించి మా పిన్ని తప్పు చేసినట్టు చేస్తున్నావు అని రామ్ అనగానే, అవును తనను ఏదో పోనీలే అని విడిపిస్తే సీత తనతో పాటు తన కోరికను నెరవేర్చడానికి వాళ్ళ అత్తను కూడా తీసుకుని వచ్చింది, ఈ హంతకురాల్ని తీసుకుని వచ్చింది అని జన అంటాడు. ఈవిడ్ని తీసుకుని రావడం పాముకి పాలు పోసినట్టయిపోయింది. పాముకి పాలు పోస్తే విషాన్ని కక్కినట్టుగా తను కూడా మన కుటుంబం పైన విషాన్ని చిమ్ముతుంది అని అర్చన అంటుంది.
ఈవిడ సుమతి వదినని చంపిందని తెలిసి కూడా నువ్వు అనవసరంగా ఇంటికి తీసుకొచ్చావోదినా అని గిరి అంటాడు. ఆవిడ ఎవర్నీ చంపలేదు, తనే మా సుమతి అత్తమ్మ అని సీత అంటుంది. నువ్వు చెప్పావనే ఆ చిన్న నమ్మకంతోనే తనను విడిపించి తీసుకుని వచ్చాను, కానీ తను నన్నే చంపాలని చూసింది అని మహాలక్ష్మి రెచ్చగొడుతూ ఉంటే, నేను ఏమీ తప్పు చేయలేదు మహాలక్ష్మి గారు, నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించలేదు అని సుమతి తన వాదన వినిపిస్తూ ఉంటుంది. నువ్వే చంపాలని చూశావు, ఎందుకంటే రేపొద్దున నువ్వు సుమతివి కాదు అని తేలితే మళ్ళీ జైలుకు వెళ్లాల్సొస్తుంది కదా, అందుకే నన్ను చంపేయాలని చూశావు అని మహాలక్ష్మి అనగానే, నువ్వు నిన్ను చంపినా కూడా తను మళ్ళీ జైలుకే కదా వెళ్తుంది చెల్లాయ్, ఈ లాజిక్ని నువ్వెలా మిస్ అవుతున్నావు అని చలపతి అడుగుతాడు. కర్కోశకంగా నీ చెల్లెలి ప్రాణాలను తీయబోతుంటే నువ్వు లాజిక్లు మాట్లాడుతున్నావేంటి చలపతి అని జన అంటాడు. మా అత్తమ్మ ఎవర్ని చంపలేదు, తను అలాంటిది కాదు, తను ఎవర్ని చంపదు అని సీత అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఏం చేద్దాం మహా అని అర్చన అడగగానే, ఇప్పుడు ఏం చేసేదేమీ లేదు, రేపొద్దున్నే పోలీసులను పిలిపించి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిద్దాం అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ పని చేయి వదినా, ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని గిరి అంటాడు. నిజంగానే తనను జైలుకి ముందు పంపించేసేయి, మనకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది, ఇలాంటి వాళ్ళు జైల్లోనే ఉండాలి అని జన అంటాడు. నా కోడలు చెప్పిందని నేను కూడా నిన్ను సుమతి ఏమో అనే అనుమానంతో విడిపించి బయటికి తీసుకుని వచ్చాను, కానీ నువ్వు నన్నే చంపాలని చూశావు. నీ సంగతి రేపు పోలీసులు వచ్చాక తేలుస్తాను. ఇప్పుడు అందరి డిస్టర్బెన్స్ అందరికీ నిద్ర డిస్టర్బెన్స్ అయింది, వెళ్ళి అందరూ పడుకోండి అని మహాలక్ష్మి అంటుంది. సీత, రామ్, మహాలక్ష్మి, సుమతి మాత్రమే అక్కడ ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు. సీత బాధతోటి సుమతిని, కోపంతోటి మహాలక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఇక చూసింది చాలులే పద అని కోపంగా రామ్ అక్కడి నుంచి సీతను తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ ఇంట్లో ఇదే నీకు చివరి రాత్రి, వెళ్ళి ప్రశాంతంగా పడుకో, రేపటి నుంచి ఎలాగో జైలు జీవితమే నీకు అని లాస్ట్ పంచ్ వేసేసి మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి త్రిలోక్కి ఫోన్ చేస్తుంది. ఏంటి మేడం అంతా నా ప్లాన్ ప్రకారమే జరిగిందా అని త్రిలోక్ అడగగానే, అవును ఆ కిలాడి అలాగే చేసింది, తను మొదట కత్తితో నాపై దాడి చేసింది, ఆ తర్వాత మేమిద్దరం పెనుగులాడుతూ సుమతి రూమ్ వైపుకు వెళ్ళగానే తను సుమతి చేతిలో కత్తి పెట్టేసి అక్కడి నుంచి పారిపోయింది, అంతా మీ ప్లాన్ ప్రకారమే జరిగింది. ఆ తర్వాత నేను సుమతిని పట్టుకొని అందరి ముందు అందరి ఫ్యామిలీ మెంబర్స్ ముందు నిలబెట్టాను. వాళ్ళందరూ కూడా సుమతిని దోషిలా చూశారు, ఒక్క సీత తప్ప. మిగిలిన వాళ్ళందరూ కూడా సుమతిని అసహించుకుంటున్నారు. మన ప్లాన్ వర్కౌట్ అయింది అని మహాలక్ష్మి త్రిలోక్తో అంటుంది. పోలీస్ బుర్రతో ప్లాన్ చేశాను కదా మేడం, మరి అలాగే వర్కౌట్ అవుతుంది అని త్రిలోక్ అనగానే, ఇదంతా మీ క్రెడిటే సిఐ గారు, thanks to you అని మహాలక్ష్మి మెచ్చుకుంటుంది. ఇక ముఖర్జీ గారు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వలేరు మేడం, ఎందుకంటే ఇది అటెంప్ట్ టు మర్డర్ కేస్, ఇందులో ఒక్కసారి బెయిల్ క్యాన్సిల్ అయితే ఇక ఇవ్వలేరు అని తనకి కూడా తెలుసు మేడం, అందుకే తను కూడా ఇన్వాల్వ్ అవ్వడు అని త్రిలోక్ అనగానే, ఎగ్జాక్ట్లీ అదే మనకు కావాలి, ఆ ముఖర్జీ గారి అండ చూసుకునే సీత ఇంతగానం చేసింది కాబట్టి ఆయనకు కూడా ఇది అర్థమవుతే ఇక సుమతి జైలుకు వెళ్ళిపోతుంది, రేపొచ్చి తనను అరెస్ట్ చేయండి అని మహాలక్ష్మి అంటుంది. అలాగే మేడం, అంతా మీరనుకున్నట్టే జరుగుతుంది, ఇక మీరు ప్రశాంతంగా పడుకోండి అని త్రిలోక్ అనగానే సరే అని చెప్పేసి మహాలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఒసే సీత, ఆ ముఖర్జీ గారితో చెప్పించి నన్ను బెదిరించేలా చేసి సుమతిని బయటికి తీసుకొచ్చేలా చేస్తావా? ఇప్పుడు ఎవరి సహాయంతో ఎవరి అండతో సుమతిని కాపాడుతావో చూస్తాను. ఇక ఆ సుమతికి జైలే గతి, ఇక నువ్వేం చేస్తావో నేను చూస్తాను అని మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో నెక్స్ట్ డే మార్నింగ్ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. రండి సిఐ గారు, ఇదిగోండి రాత్రి నా పైన హత్యా ప్రయత్నం చేసిన హంతకురాలు తనే అని చెప్పేసి సుమతిని చూపిస్తుంది మహాలక్ష్మి. అవును అవును ఆ హంతకురాల్ని అరెస్ట్ చేయండి అని అర్చన అంటుంది. ఇలాంటి హంతకులు ఇంట్లోనో జైలులోనో ఉండకూడదు, వీళ్లకు నరకంలోనే స్థానం ఉంటుంది అని గిరి అంటాడు. ఈవిడ వల్ల మా అందరికీ థ్రెట్ ఉంది, త్వరగా అరెస్ట్ చేయండి అని జన అంటాడు. ఈవిడ మా అమ్మని చంపిన హంతకురాలు, ఇప్పుడు మా పిన్నిని కూడా చంపాలని చూసింది, ఈవిడ్ని మేము ఎప్పటికీ క్షమించలేము, ఈవిడ్ని తీసుకెళ్ళండి అని రామంటాడు. ఇదిగోండి ఈవిడ నా పైన ప్రయోగించిన కత్తి ఇదే సిఐ గారు, ఈ కత్తిని ఈవిడ్ను కోర్టులో సబ్మిట్ చేసేసి తర్వాత తనకి జైలు శిక్ష పడేలాగా చేసి అటు నుంచి అటు జైలుకు పంపించేసేయండి అని మహాలక్ష్మి అడుగుతుంది. తరువాత త్రిలోక్ జోబిలో నుంచి కర్చీఫ్ని తీసి టేబుల్ పైన ఉన్న కత్తిని కర్చీఫ్తో పట్టుకుని సుమతి దగ్గరికి వెళ్ళి, ఏమమ్మా విద్యాదేవి, నువ్వు ఒక హత్యను చేశావు, ఆల్రెడీ ఒక హత్యను చేశావు, ఇప్పుడు ఇంకొక హత్య చేసి దాన్ని నీ అకౌంట్లో వేసుకోవాలని చూస్తున్నావా? నువ్వు రాత్రి చేసిన హత్యా ప్రయత్నంతో నీకు వచ్చిన బెయిలు రద్దయిపోయింది, ఇక ఇవన్నీ అరెస్ట్ చేసేసేయండి అని లేడీ కానిస్టేబుల్కు చెప్తాడు త్రిలోక్. ఆగండి అని సీత అంటుంది. ఏంటి సీత ఆగు అంటున్నావు, ఇంకా తనని కాపాడాలని చూస్తున్నావా అని రామ్ అడ్డుపడుతూ ఉంటే, తనని నేను కాపాడాలి కాదు, తను అసలు ఈ హత్య చేయలేదు అని సీత అంటుంది. రాత్రి తన చేతిలో నువ్వు కత్తి చూశావు కదా అని మహాలక్ష్మి అనగానే ఆ కత్తి టీచర్ది కాదు అని సీత సమర్థిస్తుంది. మహా నీకిచ్చిన మాట కోసం తనని బయటికి తీసుకురావడమే ఒక పెద్ద ఎత్తు అని అనుకుంటే నువ్విప్పుడు తనని ఆపి ఇంకా తప్పు చెయ్యకు సీత, తనని జైలుకు వెళ్ళనివ్వు అని జనార్దన్ అంటాడు. అది కాదు మామయ్య, తన గురించి మీరు ఒకసారి ఆలోచించండి, తనే సుమతి అత్తయ్య అని సీత అంటుంది. తనే హత్య చేసింది అనడానికి నా దగ్గర ఆధారాలున్నాయి సీత, మరి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా అని మహాలక్ష్మి అడుగుతుంది. అయితే ఆగండి అని చెప్పి సీత లోపలికి వెళ్ళి ఒక బియ్యపు సంచిని లాక్కొని వస్తూ ఉంటుంది. ఏంటి సీత అది అని రామ్ అడగగానే, ఒక్క నిమిషం ఆగు మామ, నువ్వే చూస్తావు కదా అని చెప్పేసి ఆ మూటని విప్పతీస్తే రాత్రి మహాలక్ష్మి మీద హత్యా ప్రయత్నం చేసిన ఆవిడ తనలో ఉంటుంది. తనను కట్లు కట్టి మూతికి ప్లాస్టర్ వేసి సీత దాంట్లో బంధించి ఉంటుంది. ఆ తర్వాత ఆమెను బయటికి తీసి, ఇదిగోండి, రాత్రి మహాలక్ష్మి అత్తయ్య మీద హత్యా ప్రయత్నం చేసింది ఈవిడే అని సీత చూపిస్తుంది. అందరూ షాక్ అయిపోతారు. త్రిలోక్కి మొహం ఎలా పెట్టుకోవాలో అర్థం కాదు. తను దొరికిపోయానేమో అన్న భయము, కంగారు ఆ మొహంలో కనిపిస్తూ ఉంటాయి. మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. రాత్రి తను పైనుంచి దూకి పారిపోతూ ఉంటే నేనే తనని పట్టుకుని బంధించేశాను అని సీత చెప్పగానే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను ఈ విషయం రాత్రే మీకు అందరికీ చెప్దామనుకున్నాను, కానీ మహాలక్ష్మి అత్తయ్య పొద్దున్నే పోలీసులను పిలిపిస్తాను అన్నారు కదా, అప్పుడే పోలీసులకు నేనే అప్పగించొచ్చులే అని చెప్పేసి ఈ విషయాన్ని అప్పుడు చెప్పలేదు అని సీత అంటుంది. తరువాత ఆ దొంగ దగ్గరికి వెళ్ళి, ఏంటే నువ్వు ఎందుకొచ్చావు మా ఇంట్లోకి, అసలు మా అత్తమ్మని చంపడానికి ఎందుకు ప్రయత్నించావు అని చెప్పేసి ఆ చెంప ఈ చెంప వాయిస్తూ తనను కొడుతూనే ఉంటుంది. ఎంత కొట్టినా సరే ఆ దొంగ ఏ నిజాన్ని చెప్పదు. అమ్మమ్మ సీత ఆగు తల్లి, తనను ఎక్కువగా కొట్టావంటే తను చచ్చిపోతుంది అని టెన్షన్తో త్రిలోక్ ఆపుతూ ఉంటాడు. లేదండి నేను ఆపను, అసలు తను ఎందుకొచ్చింది, మా అత్తమ్మని ఎందుకు చంపాలనుకున్నది అన్న విషయం నాకు ఖచ్చితంగా తెలవాల్సింది, అందుకోసమైనా సరే మీరు జరగండి అని చెప్పేసి సీత ఆ దొంగని కొడుతూనే ఉంటుంది. త్రిలోక్ ఆలోచించి, అయ్యో అంతలా ఎందుకు కొడుతున్నావమ్మా, ఇంకెవరై ఉంటారు, తను దొంగ అయి ఉంటుంది. ఈ కాలంలో చాలామంది దొంగలు ఇలాగే దొంగతనాలకని ఇంట్లోకి దూరి ఇంట్లో ఉన్న మనుషులను చంపేసి డబ్బులు నగలు ఎత్తుకొని పోతున్నారు, తను కూడా దొంగే అని చెప్పేసి టాపిక్ని డైవర్ట్ చేస్తాడు త్రిలోక్. మహాలక్ష్మి ఊపిరి పీల్చుకుంటుంది. కానిస్టేబుల్స్ రండి, తనని అరెస్ట్ చేయండి, మనం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారించి నిజానిజాలు బయట పెట్టిద్దాం అని చెప్పేసి ఆ దొంగని అక్కడి నుంచి తెలివిగా తప్పించి తీసుకుని వెళ్ళిపోతాడు. చూసావు కదా రామ్మమ్మ, రాత్రి నుంచి తనే దొంగ, తనే తనే మీ పిన్నిని చంపడానికి వచ్చింది అని అత్తయ్యను ఎన్నో నిందలు వేశారు, ఎన్నో మాటలు అన్నారు, నిజానిజాలు తెలుసుకోకుండా తనని బాధ పెట్టారు. ఇప్పటికైనా మీ అందరికీ నిజం తెలిసిందా అని సీత నిలదీసి అడుగుతూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ కూడా ఏదో తప్పు చేశాము అన్న భావనలో ఉంటారు. మహాలక్ష్మి మాత్రం సీతని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.